వైసీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఊరటైతే లభించింది. తాజాగా క్వార్జ్ గనుల కేసులో ఆయన అరెస్ట్ అయి జైల్లో ఉన్న నేపథ్యంలో తాజాగా కాకానికి బెయిల్ అయితే మంజూరైంది. వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డికి హైకోర్టులో ఉపశమనం లభించింది. క్వార్జ్ అక్రమ మైనింగ్ కేసులో కోర్టుకు కోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ అయితే మంజూరు చేసింది. రెండు లక్షలతో కూడిన రెండు పూచీకత్తులు సమర్పించాలని, అలాగే ట్రయల్ ముగిసే వరకు పాస్పోర్ట్ను దర్యాప్తు అధికారి వద్ద జమ చేయాలి అని కూడా స్పష్టం చేసింది. కేసు దర్యాప్తు ముగిసి ఛార్జ్షీట్ దాఖలు చేసే వరకు కూడా నెల్లూరు జిల్లాలో ప్రవేశించడానికి వీల్లేదని కూడా తేల్చి చెప్పిందట. ఐఓ అనుమతి లేకుండా, అంటే దర్యాప్తు అధికారి ఐఓ అనుమతి లేకుండా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలను దాటి వెళ్ళకూడదని కూడా స్పష్టం చేసింది. సాయంత్రం ఐదు మధ్య ఏదో ఒక సమయంలో ఈ ఐఓ ముందు హాజరు కావాలని కూడా పేర్కొంది. దర్యాప్తుకు సహకరించాలని, కేసులో సాక్షులను ఏ విధంగా ప్రభావితం చేయడానికి కూడా వీలు లేదని అయితే కోర్టు చెప్పింది. ఇలాగ పలు కీలక షరతులతో ఆయనకి బెయిల్ అయితే మంజూరు చేసింది. అలాగే కోర్టు విధించిన షరతులను కనుక ఉల్లంఘిస్తే సుమోటోగా బెయిల్ రద్దు అవుతుందని, లేదంటే బెయిల్ రద్దు కోసం పోలీసులు పిటిషన్ వేసుకోవచ్చని కూడా స్పష్టం చేసింది. ఇది ఇక్కడ కీలకమైన అంశం. వాస్తవానికి క్వార్జ్ గనుల కేసుకు సంబంధించి ఆయన అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా ఈ విషయంలోనైతే ఆయనకి ఊరటైతే లభించింది, బెయిల్ అయితే మంజూరైంది. ఆయన మీద ఇంకా ఇంకా మిగిలిన కేసులు కూడా పెట్టారు తాజాగా. సో మొత్తానికి కాకానికి ఈ విషయంలో అయితే క్వార్జ్ గనులకు సంబంధించి విషయంలో అయితే బెయిల్ అయితే మంజూరైంది. ఇది కాస్తంత ఊరట లభించిన అంశం.